ఒకవేళ ఆ ఈశ్వరుడు మరోలా కోరుకుంటే పాంచాలికి న్యాయం ఎన్నటికీ జరగదు, ధర్మ సంస్థాపన కూడా జరగదు. అపరాధి జీవించి ఉంటాడు, మనమందరం మరణిస్తాం. అదే విధివ్రాత అయితే ఈశ్వరుని ఆజ్ఞకు మనం తలవంచాలి. మనకు ఈశ్వరుని ఆజ్ఞను వ్యతిరేకించి దానిలో పరివర్తన తెచ్చేందుకు ఎటువంటి అధికారం లేదు. కానీ పరాజయాన్ని స్వీకరించకుండానే వీరుల్లా యుద్ధం కొనసాగించి వీరస్వర్గాన్ని పొందగలిగే అధికారం మనకు లేదని సాక్షాత్తు ఆ ఈశ్వరుడు కూడా చెప్పలేడు. నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు ఒంటరిగానే ఆ దుర్యోధనుడితో యుద్ధం చేస్తాను.
బావా భీమా, ఈరోజు దుర్యోధనుడిలో అమితమైన శక్తి ఉంది. వాని నుండి మిమ్ము రక్షించడం ఎవరికీ సాధ్యం కాదు.
మా బాల్యంలో దుర్యోధనుడు నన్ను హతమార్చాలని ప్రయత్నించాడు. అప్పుడు వాసుకి అనే నాగు నన్ను రక్షించింది వాసుదేవ. ఇప్పుడు ఒకవేళ ఈశ్వరుడు కోరుకుంటే స్వయానా ఆదిశేషుడే దిగివచ్చి నన్ను రక్షిస్తాడు.